ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. జాతకంలో కుజుడిది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర. ఎందుకంటే కుజుడు అభివృద్ధి కారకుడు. ప్రతి మనిషి కూడా జీవితంలో తాను అభివృద్ధి చెందాలని, తాను ఏ వృత్తి చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా అందులో రాణింపు ఉండాలని కోరుకుంటాడు. కొంతమంది చూడండి, ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ అన్నట్లుగా వాళ్ళు ఏ పని చేస్తున్నా ఇరవై ఏళ్ళైనా ముప్పై ఏళ్ళైనా కూడా అలాగే ఉంటారు. కొంతమంది చాలా తక్కువ కాలంలోనే అభివృద్ధిలోకి పెడతారు. అదేవిధంగా గృహయోగానికి కూడా కారకుడు కుజుడు. మనకి ఎంత డబ్బున్నా, ఎంత ప్రయత్నం చేస్తున్నా ఇల్లు అమరదు. అట్లాగే అభివృద్ధి కూడా ఉండదు. అలాగే వివాహానికి కూడా కుజబలం ఉండాలి ఎప్పుడు కూడా. ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పదవులు ఉన్నాయి. Police, navy, army, air force, ఇట్లాగే పోలీసుల్లో కూడా సూపరింటెండెంటు, కమిషనరు, ఇలా మంచి మంచి పదవులు, చాలా కష్టపడి చేసే పనులు, గొప్ప పనులు కూడా ఉన్నాయి. అసలు వీళ్ళందరికీ కూడా కుజుడు కారకుడు. జాతకంలో కుజుడిని బట్టి మన జాతకం ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ కుజుడు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఎక్కడ ఉంటే ఎవరికి ఎలా యోగిస్తాడు అని చెప్తున్నాను చూడండి. మొట్టమొదట మేషలగ్నం వాళ్ళకి కుజుడు మేషంలో కానీ, మిథునంలో కానీ, కర్కాటకంలో కానీ, కన్యలో కానీ, వృశ్చికం, మకరం ఈ పది రాసుల్లో కూడా బాగా యోగిస్తాడు. అలాగే వృషభ లగ్నం వాళ్ళకి మూడు కర్కాటకంలో కానీ, తుల, ధనుస్సు, మేషం వీటిలో బాగా యోగిస్తాడు. అలాగే మిథున లగ్నం వాళ్ళకి సింహం, వృశ్చికం, మకరం, మేషం, వృషభం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగిస్తాడు. అలాగే కర్కాటక లగ్నం వాళ్ళకి సింహం, కన్య, వృశ్చికం, మీనం, మేషం, వృషభం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగిస్తాడు. అలాగే సింహలగ్నం వాళ్ళకి వృశ్చికం, ధనుస్సు, మేషం, వృషభం, మిథునం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగదాయకుడు. అలాగే కన్యాలగ్నం వాళ్ళకి వృశ్చికం, కుంభం, మేషం, కర్కాటకం, సింహం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగిస్తాడు. అలాగే తులాలగ్నం వాళ్ళకి ధనుస్సు, మీనం, సింహం, కన్య వీటిలో కనుక ఉన్నట్లయితే బాగా యోగిస్తాడు. వృశ్చిక లగ్నం వాళ్ళకి మకరం, మేషం, మిథునం, వృశ్చికం ఈ రాసుల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే బాగా యోగదాయకుడు. ధనుర్లగ్నం వాళ్ళకి కుంభం, వృషభం, కర్కాటకం, వృశ్చికం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగదాయకుడు. మకర లగ్నం వాళ్ళకి మేషం, వృషభం, మిథునం, కన్యా, వృశ్చికం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే మకర లగ్నం వాళ్ళకి చాలా అభివృద్ధిగా ఉంటుందన్నమాట. అలాగే కుంభలగ్నం వాళ్ళకి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, అలాగే తుల, వృశ్చికం, ధనుస్సు ఈ మీ రాసుల్లో కనుక ఉన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీనలగ్నం వాళ్ళకి మేషం, మిథునం, వృశ్చికం, ధనుస్సు, మకరం ఈ రాసుల్లో కనుక ఉన్నట్లయితే బాగా యోగదాయకుడు అనమాట. ఎప్పుడైనా సరే కుజుడు బాగా ఉన్నట్లయితే జాతకంలో అభివృద్ధి ఉంటుంది. రీ ముఖ్యంగా ఇవి రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది. అలాగే police, navy, army, air force ఇలా కష్టపడి పనిచేసేటువంటివి, నిప్పు, ఇటువంటివన్నీ కూడా అనమాట. ఇటువంటి వాటిలన్నిటికీ కూడా కారకుడు కుజుడు. బ్లో అవుట్, బాగా అభివృద్ధిలోకి వెళ్ళాలి, మనిషి చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్ళాలి అన్నట్లయితే వాళ్ళ వాళ్ళ జాతకాలలో వాళ్ళ వాళ్ళ లగ్నాలలో ఈ రాసుల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే అక్కడ వాళ్ళకి యోగప్రదుడు అవుతాడనమాట. ఇది బాగా తెలుసుకుని ఆ కుజుడిని బట్టి వాళ్ళ జీవితాన్ని వచ్చేటువంటి ఆ దశ అంతర్దశల్లో వాళ్ళ యొక్క విలువ ఏంటో తెలుస్తుంది, అభివృద్ధి ఏంటో తెలుస్తుంది, గృహయోగం ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.